మాజీ సీఎం వైఎస్ జగన్ తాడేపల్లి క్యాంపు కార్యాలయం కోలాహలంగా మారింది. ఇటీవల తాడేపల్లికి చేరుకున్న వైఎస్ జగన్ కలిసేందుకు అధిక సంఖ్యలో అభిమానులు భారీగా రావడంతో ఆ ప్రాంతమంతా పండగ వాతావరణం నెలకొంది. దీనిలో భాగంగా బుధవారం ఏలూరు వైకాపా ఇన్ఛార్జ్ మామిళ్ళపల్లి జయప్రకాష్ ఆధ్వర్యంలో ఏలూరు నియోజకవర్గ నాయకులు, కార్యకర్తలు, పార్టీ శ్రేణులు అధిక సంఖ్యలో భారీ వాహనాల ర్యాలీతో తాడేపల్లికి బయలుదేరి వెళ్లారు. ఈ సందర్భంగా తాడేపల్లిలో సీఎం జగన్ కు నాయకులు, కార్యకర్తలను ఒక్కొక్కరిగా జేపీ పరిచయం చేయడంతో వారి ఆనందాన్ని వ్యక్తం చేస్తూ జగన్తో ముచ్చటించారు.
జయప్రకాష్ గారి నాయకత్వం, జేపీ గారి నాయకత్వం, జేపీ గారి నాయకత్వం, జై జగన్. జేపీ అమ్మ ఆడపిల్లల్ని ఎదురు మామిళ్ళపల్లి జయప్రకాష్ గారి నాయకత్వం, జై జగన్, జై జగన్, జై జగన్.
మా బావలేడు. జేపీ గారి నాయకత్వం.
జేపీ గారి నాయకత్వం, జేపీ గారి నాయకత్వం.
విజయలక్ష్మి గారిని తీయండి మరి.
జేపీ గారి నాయకత్వం, జేపీ గారి నాయకత్వం, జేపీ గారి నాయకత్వం.
ఏలూరు నియోజకవర్గ ప్రజలందరికీ, వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలందరికీ MTV, WIN TV, city cable తరపున శుభాకాంక్షలు తెలుపుతూ, ఈరోజు మా ఏలూరు వైఎస్ఆర్సీపీ శ్రేణులందరికీ ఒక పండగ వాతావరణం, ఒక జాతర మహోత్సవం. దేనికంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఏలూరు మీద చూపిస్తున్న అమితమైన ప్రేమ. ఏలూరు నియోజకవర్గంలో ప్రతి కార్యకర్త తనతో ఉన్నారు, తన వెంట నడుస్తున్నారు అన్న ఉద్దేశంతో ఆయన మొట్టమొదటి కార్యకర్తల సమీక్షా సమావేశం పార్టీ నాయకులు, 50 డివిజన్లోని ఇన్ఛార్జీలు, పార్టీ ముఖ్య నాయకులతో ఇవాళ తాడేపల్లిలో 175 నియోజకవర్గాల్లో మొదటగా ఏలూరు నియోజకవర్గం నుంచి సమీక్షా సమావేశం మొదలు పెడతాం. మా అందరికీ ఎంతో ఆనందదాయకమైన విషయం. దీనిలో భాగంగా జగన్మోహన్ రెడ్డి గారు కార్యకర్తలతో తను ఎంత మమేకమై ఉన్నారో ఈ విధంగా తెలుస్తుంది. రేపొద్దున్న ఈ 2 సంవత్సరాల్లో మేము చేసే కార్యక్రమాలు, ఈ కూటమి ప్రభుత్వం చేస్తున్న వ్యతిరేక విధానాలు ఎండగడతంలో, వీరిస్తున్న అబద్ధ హామీలు అన్ని ఎండగడతంలో ముందుంటామని ప్రజలందరికీ తెలియపరుస్తున్నాం. జై జగన్, జై జై జగన్, పార్టీ నాయకులు, ముఖ్య నాయకులు అందరం కలిసి ఏలూరు నుంచి ఒక ర్యాలీగా బయలుదేరి 3 బస్సులు, ఒక 35 కార్లతో బయలుదేరి మేము జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళడం జరుగుతుంది.
జై జగన్.
ముఖ్య నాయకులనే తీసుకురమ్మని ఆయన మాకు చెప్పారు. ఎందుకంటే ఈ సమీక్షా సమావేశంలో 50 డివిజన్లోనూ రేపొద్దున స్థానిక సంస్థల్లోని పార్టీ నిర్మాణంలోని ఆయన దిశానిర్దేశం చేస్తారు. కాబట్టి ముఖ్య నాయకులతో మా ఈ యొక్క